లోకో పైలట్స్లో స్త్రీలు కూడా ఉన్నారు. ఒక ఇంజన్లో లోకో నడిపించేటువంటి వాళ్ళలో ఇప్పుడు స్త్రీలను కూడా తీసుకుంటున్నారు. వాళ్ళకి బాత్రూమ్ ఫెసిలిటీస్ లేవండి, తెలుసా మీకు? వాళ్ళకి బాత్రూమ్ ఫెసిలిటీస్ లేవు. ఒక స్త్రీకి ఉండాల్సిన కనీస సదుపాయాలు ఈ రైల్వే సిబ్బంది, రైల్వే శాఖ ఎందుకు పట్టించుకోవట్లేదు నాకు తెలియట్లేదు. నీకేంట్రా బాధ అనొచ్చు. ఎస్, దాని మూలంగా నాకు బాధ అంటే వ్యక్తిగతంగా నా బాధ, దాంతోపాటు దుష్పరిణామాలు కూడా ఒక ఈ పౌరుడిగా, ఈ భారతదేశ పౌరుడిగా నేను కూడా ఎదుర్కొంటాను. ఎందుకంటే ఒక లోకో పైలట్కి నిద్రలేమి వల్ల వచ్చే సమస్యల గురించి నేను ఇప్పుడు ప్రత్యేకంగా మీకు చెప్పక్కర్లేదు. నిద్రలేమి వల్ల ఎన్ని దుష్పరిణామాలు వస్తున్నాయి, ఎంతమంది కుటుంబాలు కళ్ళ కల్లోలం అవుతున్నాయి, ప్రతిరోజు మనం చాలా వీడియోలో చూస్తూనే ఉంటాం. ఎన్ని వేల మంది డాక్టర్లు ఈ నిద్రలేని సమస్యలతోటి బాధపడుతున్న రోగులని వాళ్ళకి ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళు ఎంత లబ్ధి పొందుతున్నారు, ఎంతమంది ధనవంతులు అయ్యారు, ఎంతమంది కుబేరులు అయ్యారు ఈ నిద్రలేని సమస్యకి ట్రీట్మెంట్ ఇచ్చి. సో అటువంటి నిద్రలేమి సమస్య ఎందుకు ఉత్పన్నం కాదు? 72 గంటల పాటు, లేకపోతే 24 గంటల పాటు, లేకపోతే 36 గంటల పాటు ఒక వ్యక్తి కంటిన్యూస్గా పనిచేస్తుంటే శారీరకంగా ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి అతను వెళ్తాడో చాలా చిన్న విషయం కదండి ఇది. ఎల్కేజీ పిల్లని అడిగినా కూడా చెప్తాడు. మరి అలా ఎంత వాళ్ళు అది చోద్యం చూస్తున్నట్టు ఎలా చూడగలుగుతున్నారు? ఇంత సీరియస్ విషయాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు ఎందుకని? ఇంకొక దారుణమైన విషయం తెలుసా అండి, ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి ఈ లోకో పైలట్ తన తప్పు లేకుండా ఎక్కడైనా సరే ఏ గ్యాంగ్ మెన్ వల్ల కానీ, లేకపోతే ఏ పాయింట్స్ మెన్ వల్ల కానీ, లేకపోతే ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ వల్ల కానీ ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగితే అతనికి పనిష్మెంట్ ఇస్తారండి ఈ రైల్వే శాఖ వాళ్ళు. ఇమ్మీడియట్గా డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటారు. కొన్ని సందర్భాల్లో అయితే పేపర్లో కూడా వేసి అతను పరువు తీస్తున్నారు. How it is possible? ఒక వ్యక్తి, ఒక మానవుడు ఒక తన తన పరిధికి మించి పనిచేయడం ఎలా సాధ్యపడుతుంది? ఆ డ్యూటీలు వేసేటువంటి వాడికి ఒకరోజు తీసుకెళ్లి వాడి చేత పని చేయించాలి. లోకో పైలట్లు అందరూ కలిసి ఒక యూనియన్గా ఏర్పడి రైల్వే సిబ్బంది ఎవరైతే ఇటువంటి పరిస్థితులకు లోనవుతున్నారో, ఇటువంటి ఇబ్బందులకు గురవుతున్నారో వాళ్ళందరూ ఒక సంఘంగా ఏర్పడి మిగతా చాలా డిపార్ట్మెంట్లు స్ట్రైకులు చేస్తున్నాయి కదా, రైల్వే వాళ్ళు ఎందుకు స్ట్రైక్ చేయకూడదు? మీరు కూడా స్ట్రైక్ చేయండి. చేసి మీరు పడుతున్న ఇబ్బందులు, మీరు ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో అదే ఉద్యోగంలో మిమ్మల్ని ఆ డ్యూటీ వేసేటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో, కంట్రోలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత డ్యూటీ చేయించండి, తెలుస్తుంది వాళ్ళకి. స్త్రీ లోకో పైలట్లు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా ప్రత్యక్షంగా వాళ్ళకి కూడా చూపించండి. ఇంత దారుణం జరుగుతున్నా కూడా ఏం మాత్రం దానికి సంబంధించి చర్యలు కానీ, గొడవలు కానీ, అరే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఓ అంగుళం భూమి ఖరీదు పెరిగితేనే ఓ దేశంతా గగ్గోలైపోతుంది. రెవెన్యూ మినిస్టర్ గొడవ పెట్టేస్తాడు, ప్రజలు గొడవ పెట్టేస్తారు. మరి ఇక్కడ జీవితాలు జీవితాలు నాశనం అయిపోతున్నాయి కదండి, ఎవరికి పట్టట్లేదా? డ్యూటీ వేయడానికి ఒక టైం పాడు ఉండదు వాళ్ళకి, ఎప్పుడు ఎక్కడ కావాలంటే డ్యూటీకి వేసేస్తారు కంట్రోలర్స్. బయలాజికల్ క్లాక్ దెబ్బతిందా?